మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం సిపిఎం కుత్బుల్లాపూర్ మండల కమిటీ ఆధ్వర్యంలో తెలంగాణ సాయుధ పోరాట యోధులు అమరజీవి కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య ముప్పై తొమ్మిదవ జయంతి షాపూర్ నగర్ సిపిఎం కార్యాలయంలో ఉదయం తొమ్మిది గంటలకు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న పార్టీ మండల కార్యదర్శి కిలుఖాని లక్ష్మణ్, జిల్లా కమిటీ సభ్యులు వరప్రసాద్ పాల్గొని మాట్లాడుతూ పుచ్చలపల్లి సుందరయ్య పంతొమ్మిది వందల ఎనభై ఐదు మే మే పంతొమ్మిదవ తేదీన తుది శ్వాస విడిచారు. ఆయన జీవించిన కాలమంతా కూడా సమాజానికి మార్గదర్శకంగా నిలిచారు. నాటి కాలంలో రాజకీయాల్లో ఒక కొత్త మార్గాన్ని చూపారు. రాజకీయ నాయకులంటే ఎలా ఉండాలో ఒక నమూనాగా నిలిచారు. భారతదేశంలో దోపిడీ, అసమానతలు లేని సమసమాజాన్ని నిర్మించాలని కలలు కన్నారు. ఈ కార్యక్రమంలో పార్టీ మండల కమిటీ సభ్యులు బి సత్యం పనులు, అదేవిధంగా అంజయ్య ఈ, అదేవిధంగా దేవదానం are, Swathi G, Venkanna, Karunakar J, Srinu, Pasha, Durganayak, Veeresh తదితరులు పాల్గొన్నారు.
కమ్యూనిస్టు ఉద్యమ నిర్మాత, భారతదేశంలో కమ్యూనిస్టు పార్టీని నిర్మించినటువంటి వ్యక్తుల్లో ఒకరు, అమరజీవి. తన పార్టీ కోసం మొత్తం సర్వస్వాన్ని త్యాగం చేసినటువంటి వ్యక్తి. తనకున్నటువంటి ఆస్తుల్ని అన్నిటి ఉన్న పేదలకి పంచి పేదల పక్షాన పోరాడినటువంటి వ్యక్తి. తనకి పిల్లలు పుడితే మళ్ళీ స్వార్థం ఎక్కడ ఎక్కువైపోతుందో, నా స్వార్థం వల్ల ప్రజలకి నేను సేవ చేయలేనేమో, పిల్లల మీద ప్రేమతోటి నేను సేవ చేయలేనేమో అన్నటువంటి కాన్సెప్ట్ తోటి దేశంలో ఉన్నటువంటి కమ్యూనిస్ట్ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా నా కుటుంబ సభ్యులే అన్నటువంటి భావించినటువంటి వ్యక్తి కామ్రేడు పుచ్చలపల్లి సుందరయ్య గారు. పుచ్చలపల్లి సుందరయ్య గారు మన నుంచి దూరమై ముప్పై తొమ్మిది సంవత్సరాలు దాటి నలభై సంవత్సరాలకు వస్తూ ఉంది.